ఏపీలో త్వరలో tdp, janasena, బీజేపీలతో కూడిన ఎన్డీఏ కూటమి సర్కారు ఏర్పడటం దాదాపు ఖాయమనిపిస్తోంది. పార్టీలు ఎవరి సర్వేలు వాళ్ళు చూసుకుని తామే అధికారంలోకి వస్తామని చెప్పుకుంటున్నా ఎక్కువ మంది ప్రజల అభిప్రాయం మాత్రం ఎన్డీఏ సర్కారు వైపే ఉంది. ఎన్డీఏ సర్కార్ ఏర్పడితే Chandrababu ముఖ్యమంత్రిగా tdp, janasena, bjp మంత్రులతో కేబినెట్ రూపకల్పన జరగనుంది. గెలిస్తే ఇదంతా ఆటోమేటిక్గా జరిగిపోయే వ్యవహారం. కానీ ఇదంతా జరగటానికి మూలకారకుడైన Pawan Kalyan రేపు Chandrababu గవర్నమెంట్లో ఏ పొజిషన్లో ఉంటారు, ఏ పాత్ర పోషించబోతున్నారు అనేటువంటిది ఇప్పుడు అతిపెద్ద చర్చ. janasena, కాపు సామాజిక వర్గంలో చాలా మంది Pawan Kalyan డిప్యూటీ సీఎం పదవి తీసుకోవాలని, దీంతో పాటు హోం మంత్రిత్వ శాఖ కూడా నిర్వహించాలని అభిప్రాయపడుతున్నారు. మంత్రిగా ప్రభుత్వంలో కీలక బాధ్యత తీసుకుంటేనే పవన్ కళ్యాణ్కు అనుభవం కూడా వస్తుందని అభిప్రాయపడుతున్నారు. నిజానికి ఏపీలో tdp కి మళ్లీ ప్రాణం పోసింది Pawan Kalyan. ఎన్డీఏ కూటమి కట్టడానికి కారణం కూడా పవన్ కళ్యాణే. కాపు సామాజిక వర్గం tdp కి, బీజేపీకి ఓట్లు వేయటానికి కారణం Pawan Kalyan. దాదాపు 125 నియోజకవర్గాల్లో Pawan Kalyan ప్రభావం చూపించారు. ఈ నియోజకవర్గాలన్నింటిలోనూ ప్రతి చోట గెలుపుకు కావాల్సిన 5 నుంచి 10 వేల ఓట్లు Pawan Kalyan వల్లే వచ్చాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అందువల్ల ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి Chandrababu నాయకత్వంలో ఏర్పడే ప్రభుత్వంలో ఓ సముచిత స్థానం దక్కాల్సిందేనని ఆయన ఫ్యాన్స్, కాపు సామాజిక వర్గం, జన సైనికులు కోరుకోవటం ధర్మం. అందువల్లే రకరకాల లెక్కలు వేసుకుంటున్నారు. కొందరు పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం పదవి దక్కాలని కోరుతున్నారు. ఇంకొందరు డిప్యూటీ సీఎంతో పాటు హోమ్ మినిస్టర్ కానీ ఇరిగేషన్ శాఖ ఆయనకు ఇస్తే మేలు జరుగుతుందని చెప్తున్నారు. ఇంకోవైపు డిమాండ్ కూడా చేస్తున్నారు. 2-3 మంత్రిత్వ శాఖలైనా Pawan Kalyan దగ్గర ఉండి తీరాలని సూచిస్తున్నారు. ఇంత కష్టపడి tdp ని, జనసేనను, బీజేపీని అధికారంలోకి తీసుకువచ్చి ఏ పదవి తీసుకోకుండా ఉంటే janasena క్యాడర్లో నిరాశ వస్తుందని, అంతేకాదు పార్టీని పటిష్టం చేయాలంటే, క్యాడర్లో కాన్ఫిడెన్స్ పెంచాలంటే నేతలు ఖచ్చితంగా పదవుల్లో ఉండి తీరాలని జనసేనలో కొందరు అదే పనిగా చెప్తున్నారు. Pawan Kalyan పదవి తీసుకోకపోతే అసలు ఎందుకు ఈ శ్రమ అంతా పడటం, అది కూడా ఓపెన్గానే కామెంట్ చేస్తున్నారు. 2014లో కూడా Pawan Kalyan ఏ ఒక్క పదవి తీసుకోకుండానే 5 ఏళ్లు గడిపారు. దీనివల్ల క్యాడర్ బాగా నిరుత్సాహపడ్డారు. 2014లో ఎమ్మెల్యే సీట్లు తీసుకుని పోటీ చేయకపోవటం ఒక తప్పైతే, గెలిచి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఒక్క పదవి తీసుకోకుండా 5 ఏళ్లు ఉండటం వల్ల అటు నేతల్లో ఇటు క్యాడర్లో నిరాశ నిస్పృహలు వచ్చి పార్టీ బలహీన పడిందని చాలామంది అభిప్రాయం. అందువలన ఇప్పుడు రాజకీయంగా బలపడాలంటే Pawan Kalyan తో పాటు janasena నేతలకు మంత్రి పదవులు దక్కాలని భావిస్తున్నారు పార్టీ కార్యకర్తలు. అయితే వీటన్నింటికీ భిన్నంగా జరగబోతోంది. ప్రభుత్వం ఏర్పడ్డాక Pawan Kalyan తాను ఎటువంటి పదవి స్వీకరించకూడదని నిర్ణయించుకున్నారట. అయితే ముఖ్యమంత్రి అవ్వాలి లేదా ఏ పదవి లేకుండా నా పని నేను చేసుకోవాలి అనే అభిప్రాయంతో ఉన్నారట జనసేనాని. దీనికి అనేక కారణాలుండగా ఈ కారణాలపై రకరకాలుగా విశ్లేషణలు జరుగుతున్నాయి. ఎవరి విశ్లేషణ ఎలా ఉన్నా Pawan Kalyan మాత్రం కాస్త ముందు జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. తన అభిమానులు, జన సైనికులు తనని ముఖ్యమంత్రిగా మాత్రమే చూడాలనుకున్నారు. చిన్న మంత్రి పదవి కోసం ఇదంతా చేశాను అంటే విలువ ఉండదు. అందువల్ల అయితే ముఖ్యమంత్రి కావాలి లేదా సాధారణ ఎమ్మెల్యేగా ఉండిపోవాలి అని పవన్ నిర్ణయించుకున్నారట. 2 సార్లు కొందరు సీనియర్ నాయకులు ఇదే విషయంపై చర్చ పెట్టినప్పటికీ ప్రస్తుతానికి అలాంటివి ఏమీ వద్దు అని కాస్త సీరియస్గానే చెప్పారట. డిప్యూటీ సీఎం పదవి తీసుకోవటం కన్నా ఆ పదవి తీసుకోకుండా ఉంటే చాలా గౌరవం ఉంటుందనేటువంటిది జనసేనాని భావన. అయితే ముఖ్యమంత్రి అవ్వాలి లేదా గౌరవంగా ఏ పదవి లేకుండా ఉండాలి. మంత్రి పదవి కంటే అసెంబ్లీలో ప్రజా సమస్యల మీద మాట్లాడటానికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలని భావిస్తున్నారట Pawan Kalyan. అయితే దీనిపై మరొక వాదన కూడా వినిపిస్తోంది. క్యాబినెట్లో మంత్రిగా కూర్చుంటే ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయానికి తాను కూడా బాధ్యత వహించి తీరాలి. అది ఎలా చూసినా తలనొప్పి. అంతేకాదు, ఎవరు ఎన్ని ఎలా అనుకున్నా లోకేష్తో ఖచ్చితంగా భవిష్యత్తులో సమస్యలు వచ్చి తీరతాయి. 2014-19 మధ్య లోకేష్, ఆయన మిత్రుడు కిలారు రాజేష్ వ్యవహార శైలితో ప్రభుత్వంతో చాలా సమస్యలు వచ్చాయి. ఈసారి కూడా లోకేష్, రాజేష్లే తెర వెనుక వ్యవహారాన్ని నడిపించి తీరతారు కనుక వాటిపై ఎలాగూ ఆరోపణలు వస్తాయి. క్యాబినెట్లో ఉంటే లోకేష్ చేసే వ్యవహారాలన్నింటికీ తాను కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది. అందువల్ల ఇలాంటి తలనొప్పులు ఏమీ లేకుండా మిగిలిన janasena ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇప్పించి తాను మాత్రం ఎమ్మెల్యేగా ఒక సలహాదారుని పాత్రలో మాత్రమే ఉండటం మేలు అని భావిస్తున్నారట జనసేనాని. ఎమ్మెల్యేలుగా గెలిస్తే నాదెండ్ల మనోహర్తో పాటు కనీసం నలుగురు janasena నేతలు మంత్రులు అయ్యే అవకాశం ఉంది. అలాగే మిగిలిన వారికి కూడా పదవులు దక్కుతాయి. తాను ఎటువంటి పదవులు ఆశించకుండా ప్రభుత్వ నిర్ణయాలపై ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ సలహాలిస్తుండాలనేటువంటిది Pawan Kalyan ఆలోచన. పార్టీలోనూ అటు ఫ్యాన్స్లోనూ చాలా మందికి ఇది ఇష్టం లేకపోయినా తాను మాత్రం ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలని స్థిరంగా ఉన్నారట జనసేనాని Pawan Kalyan.